ఫ్రెండ్స్, మా బావ ఇట్లా చెయ్యి చూపించుడుతోటి ఎట్లా వస్తాను చూడండి అసలు.
దా
ఒకసారి నువ్వు చూడండి,
దా దా దా
ఒక్కరోజు పరిచయమే వీళ్ళిద్దరికి అసలు.
బుజ్జిదానా, ఓ బుజ్జమ్మ, ఏయ్ చూడు, పో అంటే మీ మమ్మీ దగ్గర పోవా? మంచిగా దగ్గర మంచిగా పరిచయం అయిపోయింది, నాతోనే ఉంటుంది. ఇట్లా పెట్టగానే కథ లెచ్చగా పడుకుంటుంది. ఓ ఇట్లా అంటే సౌండ్ చేస్తలేదు, కింద వేసినాం అనుకో కుయ్ కుయ్ అని సౌండ్ చేస్తుంది. ఇగో తీసినావా, ఎట్లా చూస్తాను చూడు. ఇగో
ఒక్కరోజు పరిచయంలోనే చూడు, మా బావకైతే చాలా అట్రాక్ట్ అయిపోతాయి అసలు జంతువులైనా పక్షులైనా.
బజ్జుకో, నీకు గూడేస్తా. ఓ దీనికోసం ఇల్లు కడతానా. పాపం దీని గూడు మా కిటికీ దగ్గర ఉండే అన్నట్టు. ఆ పెయింట్ ఎత్తా అంటే వాళ్ళు ఒకటేసారి ఇట్లా ఓపెన్ చేసిళ్ళు. ఓపెన్ చేయగానే మొత్తం కూలిపోయింది దీని గూడు. ఓ దానికోసం మళ్ళీ కొత్త గూడు వేస్తాను దీనికి. ఇగో ఓ దీని కొత్త ఇల్లు అన్నట్టు. ఓ దీనికోసం ఈ గోనె సంచులు ఉన్నాయి చూడు, ఇవన్నీ మొత్తం చింపేసి ఓ దీంట్లో ఒక్కొక్కటి డిజైన్ చేస్తా. ఇక డిజైన్ చేసి దీన్ని అల్లేస్తా. ఓ చూడు ఎంత ముద్దుగా నాకాడికి వస్తుంది ఇది. దొంగదానా, ఏం బాధపడకు, నీకు మంచిగా గూడేస్తా, మీ మమ్మీ వస్తుంది. ఓ ఇప్పుడు దీనికి వాటర్ తాగిపించిన, కొన్ని గింజలు కూడా తినిపించిన. ఓకే, దీనికోసం మంచిగా గూడు తయారు చేసి అక్కడ పెట్టేస్తా. రోజు దీని గురించి అప్డేట్ కూడా ఇస్తా. ఓకే, మా ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, జై హింద్.
ఏ పడుతుంది. ఇగో దానికి గూడు తయారు చేస్తాండు మా బావ. ఒకసారి చూడండి మంచిగా. ఏంటి అందులో దానికి ఎండ కొట్టకుండా మంచిగా, దానికి ఎండ కొట్టకుండా మంచిగా వెచ్చగా ఉండడానికి ఎట్లా చేస్తాను చూడండి ఒకసారి. గోనె సంచి మొత్తం మంచిగా చిన్న చిన్న పీసెస్ వేసేస్తాను.
ఫైనల్లీ దీని గూడు రెడీ అయిపోయింది. ఇగో ఇట్లా నిమ్మలంగా బజ్జుకుంటుంది ఇది. ఇక బజ్జుకో, నేను చూస్తూనే ఉంటాను నేను ఎప్పటికీ. ఓకే.